అందరికీ నమస్కారం అండి. iGOT karmayogi ప్లాట్ఫామ్లో భాగంగా అరణ్య అగ్నిపర్వతాలు మరియు భద్రత అనే మాడ్యూల్కి సంబంధించినటువంటి ప్రశ్నలకు జవాబులు రాసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, అడవి అగ్నిలో చిక్కుకుంటే సూచించని చర్య ఏది? పైవన్నీ. సెకండ్ క్వశ్చన్, భారతదేశంలో అడవి అగ్ని సమయంలో వాలంటీర్ల ప్రధాన పాత్ర ఏంటి? సముదాయాల ఖాళీకి మద్దతు ఇవ్వడం. థర్డ్ క్వశ్చన్, అగ్ని నియంత్రణలో మాపప్ అనే పదం దేనిని సూచిస్తుంది? అగ్ని నియంత్రణ పరికరాలను శుభ్రపరచటం కరెక్ట్ కాదు. ప్రభావిత ప్రాంతాలను ఖాళీ చేయడం, వేడి ప్రాంతాలు మరియు అగ్గి మిగిలిన చోట్లను ఆర్పడం, అగ్నిని నియంత్రణ రేఖలలో ఉంచడం. ప్రభావిత ప్రాంతాలను ఖాళీ చేయించడమే మాపప్ ఉంటుంది. అడవి అగ్ని వేగంగా వ్యాపించడానికి సహాయపడే వాతావరణ పరిస్థితులు ఏవి? వేగంగా వ్యాపించడానికి తక్కువ ఆర్ద్రత మరియు అధిక ఉష్ణోగ్రత. ఐదు, అగ్ని నియంత్రణ వ్యూహాల్లో నాక్డౌన్ అంటే ఏంటి? అగ్ని తీవ్రతను తగ్గించడానికి నీరు, రిటార్డ్ రిటార్డెంట్లు ప్రయోగించడం. సిక్స్త్, అడవి అగ్ని నివారణ మార్గదర్శకత్వం ఏది? నివారణ మార్గదర్శకత్వం పైవన్నీ అండి. ఖాళీ చేయడానికి ముందు ఇంటిని విడిచి వెళ్ళేటప్పుడు తీసుకోవలసిన చర్యలు ఏంటి? అగ్ని పరిస్థితులకు కారణమయ్యే వనరులను తొలగించండి. అంటే అగ్ని కూడలు, తోట వ్యర్థాలు ఇలాంటివన్నీ కూడా తొలగించేసేసేయాలి. ఎనిమిదవ క్వశ్చన్, అడవి అగ్నిని అంటుకోవడానికి మరియు వ్యాపింప చేయడానికి అవసరమైన ముఖ్యమైన అంశాలు ఏంటి? అంటుకోవడానికి ఇంధనం, ఆక్సిజన్, వేడి. తొమ్మిదవ క్వశ్చన్, అగ్ని నియంత్రణలో అత్యంత క్రియాశీలమైన మరియు ప్రమాదకరమైన భాగాలను గుర్తించడానికి కలిగిన వ్యూహం ఏంటి? ప్రక్క దిశలో నియంత్రణ, అగ్ని తక్కువ చేయడం, వేడి చెరకు ప్రాంతాల గుర్తింపు, వెనుక నుండి దహనం చేయటం. క్రియాశీలమైన ప్రమాదకరమైన భాగాలను గుర్తించడానికి కలిగిన వ్యూహం. మొత్తం మీద ఇది డౌట్గా ఉంది. సరే, పక్క దిశలో నియంత్రణ, వెనుక నుండి దహనం చేయడం. పక్క దిశ నుండి నియంత్రణ అంటున్నాడు, చూద్దాం. పది, అడవి అగ్నికి తరువాత ప్రమాదాలను నివారించేందుకు తీసుకోవలసిన చర్యలు.
ప్రమాదాలను వేడి ప్రాంతాలపై కన్నేసి ఉంచడం, ఇవన్నీ వస్తుంది. పదకొండు, అడవి అగ్నిలో కిరీట అగ్ని లక్షణం ఏంటి? చెట్ల తలను దహనం చేస్తుంది, గాలిలో వ్యాపిస్తుంది. అగ్ని నియంత్రణలో గగనతల దాడి వ్యూహం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? అగ్ని రిటార్డెంట్లు మరియు నీటిని పంపించడం. పదమూడవ క్వశ్చన్, అడవి అగ్ని సమయంలో ఖాళీ చేయమని సూచిస్తే మొదట తీసుకోవలసిన చర్య ఏది? విపత్తు కిట్టుతో విపత్తు కిట్టుతో వెంటనే వెళ్ళిపోండి. పద్నాలుగు, కుటుంబాల కోసం అడవి అగ్ని భద్రతా చిట్కాల్లో ఏది కాదు? పైవన్నీ కావు. ఫిఫ్టీన్త్, అగ్ని నిప్పును ఆర్పిన తర్వాత కోల్డ్ ట్రైలింగ్ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? మళ్ళీ అంటకూడని విధంగా అగ్గి లేదా బూడిద మిగలకుండా చూసుకోవడం. So fifteen questions are answered. Out of fifteen nine questions right answer అయితే సర్టిఫికేట్ జనరేట్ అవుతుందండి. మాడ్యూల్ కొంచెం హార్డ్గా ఉంది, one or two answers mistake కావచ్చేమో. Anyhow we get we can get certificate. Check it. అందరికీ thanks అండి.